Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి 11వ తేదీ సెప్టెంబర్ నెల 2022 జరుగుతున్నటువంటి ఆదివారం ఎమ్మిగనూరు ఎద్దుల సంత అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ వారం పళ్ళ సైజ్ కానీ మరి మంచి సైజు గల మరి కిలారి దూడలని చెప్పుకోవచ్చు కానీ ఎద్దులు కానీ మరి వీటి రేట్లు అయితే ఏ విధంగా కొనసాగుతున్నాయో అయితే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి కిలారికి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్, మరి మనమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము ఫ్రెండ్స్. అలాగే ఇక మనకి ఇక్కడ దిట్టంగా ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి, మరి చూస్తున్నారు దూడలు కూడా మంచి సైజులో కనిపిస్తున్నాయి మనకు. మరి అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి ప్రైజెస్ వీటి రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నాం, మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా ఉందో. ఏ కాడి రేట్ ఇవి?
1.15 చెప్పాను.
1.15 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మరి ఏమైనా సాగిన అందులో బాబోతాయి గిల్లలు బాబోతాయా?
జ్వరం మగట్టండి, బాగు బాగు బాగోతుంది.
మరి జతనే ఇంకా అది మందేనా?
అదే మంది.
అది మంది. అవి ఎన్ని పళ్ళతో ఉండనా?
4 బళ్ళు 6 బళ్ళు,
4 బోళ్ళు 6 బోళ్ళు. అది 4 ఉండదు,
6 4 ఇది 6 బళ్ళు.
ఇది 6 బోళ్ళు ఉండదు. బాబోతాయి గిల్లలు బాబోతాయి ఫ్రెండ్స్.
నాలుగు బాబు
మరి వీరి లొకేషన్ వచ్చేసి కోసిగి కదా, కోసిగి నుంచి రావడం జరిగింది.
కోసి
మరి ఈ 1.15 అంటే మరి ఫిక్స్ రేట్లు అయితే 1.10 లోపల ఏమైనా చిన్న పైన బేరం ఉంటుంది, అక్కడే ఇక్కడ ఉంటుంది.
ఒకటి పైన ఒకటి పైన అక్కడ ఇక్కడ
మీ పేరున?
కోసికే నెంబర్ చెప్పు.
కోసికేయ. మీ నెంబర్ చెప్పురా చిన్న.
75 69 05 21 68.
75 69 05 21 68. నీ పేరు?
యువరాజ్ యువరాజ్.
యువరాజ్. మరి ఇంటికాడికి వచ్చి గెల గట్టి చూపిస్తావా దూడలో? అంతేటివే. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీడియో వెనక భాగాలు చూస్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు ఫ్రెండ్స్. మరి చూశారు కదా వీటి వెనక భాగాలు. అలాగే మనకి ఇక్కడ బిగ్గెస్ట్ సైజ్ మంచి సైజ్ గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మన కమ్మలు తిన్న అన్నవి, మరి రామంజన అన్నవి. అలాగే వీటి పక్క భాగాలు చూస్తున్నారు. ఏదైనా కార్ రేటు 1.10 ఫ్రెండ్స్.
1.10.
మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,15,000 అని చెప్తున్నారు. మరి మీ బ్యాక్గ్రౌండ్ చూద్దాము ఫ్రెండ్స్. మనం చూస్తున్నారు కదా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పళ్ళు అన్నీ వచ్చినాయి కదా, బాబోతాయి గిల్లలు బాగోతాయి.
బాగా.
ఇది వచ్చేది అదే ఉంది కదా మనది. రైట్ ఫ్రెండ్స్, మరి నెంబర్ కావాలంటే టైటిల్లో ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ చూస్తున్నారు మీరు. మరి వీరు ఇవి కూడా బిగ్ సైజ్ కిలారి అని చెప్పుకోవచ్చు, మనకు కనిపిస్తున్నాయి.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల బ్యాక్గ్రౌండ్, మరి వెనక భాగాలు కానీ తోకల భాగం కానీ. ఏ చెప్తున్నా కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తుంది?
1.20.
1.20. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. పళ్ళు అనేసినాయా మలుపులతో ఉన్నాయి?
ఆరు బళ్ళు.
రెండు అరపలతో ఉన్నాయి.
రెండు ఆరు.
మరి గిరాలు బాబుతానా?
ఏడాది బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
మానవి.
మానివి వాసులు. ఫ్రెండ్స్ మరి ఇది ఒక జతనే ఇంకేం పట్టుకొచ్చినారా?
ఐదు మావే.
ఈ జత పాటు అక్కడ ఉన్నాయా? రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ జత అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. అలాగే కలబగలు చూస్తున్నారు. ఏమన్నాంటివి అక్కడ?
ఐదు మావే పా.
అవునా, 5 మీదనే చూద్దాం మరి. ఫ్రెండ్స్ మరి ఆ జతతో పాటు ఇక్కడ మనకు రెండు జతలు ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
అంటే అన్నా అన్నా ఆ పిల్లగానికి ఒక పిల్లని చూడతాను.
<laughs> కానీ అబ్బ కానీ అట్లా అది సింగల్ ఉందా మాస్ది?
పెళ్ళలేదు ఇంకా. వాస సింగల్ ఉండదు.
అది సేద్యం లేపక్క వస్తుందా? సేద్యం లేపక్క వస్తుంది గెలంలా రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్క రెండు పక్క
ఏం పళ్ళు మలుపులతో ఉండదు.
కడబలు వలపులు.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు ఇక్కడ మంచి సైజులో ఉన్నటువంటి మీడియం సైజు గల దేశీయ సీమ బెరికేద్దని చెప్పుకోవచ్చు. మరి సేద్యం పనులు కానీ రెండు సైడ్లు వస్తుందట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేను వారిని కాంటాక్ట్ చేయొచ్చు. రైట్. మరి ఈ విధంగా ఉంది మనకు. అబ్బా తీద్దాంలే, అవన్నీ సంత సంతలు తిరుగుతాడు పిల్లగా.
మా శివ
అది ఏం లేలే.
పెట్టనా అట్లేం లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మానవేనా? మీ అంత వ్యాపారం ఒకటేనా? మరి
బాగా చూసి పెట్ట
ఏ బాగున్నా లేవా? మంచిగా పెళ్ళి కొట్టినట్టున్నారు మాలపూడము ఇంకా కనిపిస్తున్నాడు కదా చూడు.
కరవనా.
మరి నువ్వే చెప్పు, పిల్లని కావాలంటావా?
ఒక పిల్లని కావాలి పిల్లగానికంటే అన్నా
అది ఎవరైనా చెప్పర్లేదా?
ఎవరినంటే పర్లేదు.
వా
ఫోన్ నెంబర్ చెప్పదు అన్నమా.
అన్నా గిర్రెలు బాపోతావు ఇవి?
బాగా
మరి 1.20 అంటే ఫిక్స్ రేటు 1.15, 10 10 పైన 10 లోపల రావచ్చా?
ఏ తక్కువ ఇస్తామన్నా, తక్కువ ఇస్తాం. 90 కడతారన్నా ఒకటి పైన చూద్దాం.
ఇప్పుడు ప్రజెంట్ ఒకటి పైన వస్తే ఖచ్చితంగా ఇచ్చారు.
పైన నా నంబరా 9606559599 9.
మీ నెంబర్ చెప్పండి. 96065595 డబల్. మరి ఇంటికాడికి వస్తే గిల్లలు గట్టి చూపిస్తావా?
ఏ గళం కట్టి చూస్తాం.
రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు.
రైట్ అంత రైట్.
మీ పేరునా?
బసవరాజ్.
బసవరాజు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మరి 2 మరియు 2 4
ఇది రెండు బళ్ళు ఉన్నది, నాలుగు బళ్ళు ఉన్నది.
కేవలం 2 మరియు 4 పళ్ళతో ఉన్నటువంటి మరి మీడియం సైజులో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇటునట్టయితే ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తుంది?
75 చెప్పిన.
75. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 75,000, 75,000 అని చెప్తున్నారు. మరి అలా వీటి కలబగలు వచ్చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు నా?
మంది కర్ణాటక.
కర్ణాటక, మానవి కర్ణాటక. అవునవును, వ్యాపారమేనా? ఇది ఒక జతని ఇంకేం పట్టుకొచ్చినారా?
లే, ఒకే జత.
ఇది ఒక్క జతే. 75 రేటు?
అవును.
మరి ఫిక్స్ రేట్ అయితే 60 పైననే?
70కైతే.
70కి అయితే ఖచ్చితంగా ఇస్తారా? బాబుతానా గెలలో సైనా దూడలో?
బాగా.
రైట్ రైట్ ఫ్రెండ్స్ మరి చూద్దాం వీటి వెనక భాగాలు. మరి ముర్రలతో ఉన్నటువంటి దూడలు మరి 70,000 వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారంట. ఓకేనా? మనకు రైట్ ఫ్రెండ్స్. అలానే మరి బిగెట్ సైజ్ క్లియర్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ ముర్రలతో ఉన్నాయి దూడలు అని చెప్తున్న విధంగా ఉన్నాయి అనిపిస్తున్నాయి మనకు.
పాయ.
ఎన్ని పళ్ళతో ఉన్నానా?
ఆరు, ఇది అన్నేసేదే.
అన్నేసిందా? ముర్రలతో ఉన్నాయా?
ముర్రాలు, ఇది ముర్రాలతో ఉంది, ఇది
లేదా? ఈ రెండు జతనా, ఆ రెండు జతనా?
ఇవి రెండు జత.
ఈ రెండు జత. ఏం చేస్తారు కాడి రేటు?
కాడి రేట్ వచ్చేసి 95 చెప్పు.
95,000 ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ కిలారి బుల్స్. మరి ఎడం వైపు అయితే ముర్రాలతో ఆరు పళ్ళతో ఉందట. మరి అలాగే కుడి వైపు అన్ని పళ్ళు వేసిందట. ఇప్పుడు ప్రైస్ రేట్ వచ్చేసి 95,000, 95,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి అలాగే వీటి కలబగలు చూస్తున్నారు.
తన ఇష్టం, యాదనకని తీసుకో.
బాబోతానా గిల్లలా?
అన్నా, గెలలు గ్యారంటీ, కట్టుకొని చూసుకో.
గిల్లలు బాబోతాయా? అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
నందవరం నుంచి.
నందవరం గ్రామం, మంత్రాలయమా మండలమా? నందవరమేనా?
నందవరం మండలమే.
కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మరి అది సింగల్ ఊరిది
అది సింగిల్ వచ్చేసి ఏంది?
అన్నదే. అదేం చెప్తున్నా సింగల్ది?
అన్ని పనులు వేసాయి.
ఆ పళ్ళు అనేసి రేటు 50,000.
రేటా 50 చెప్పు.
మరి గెలం లేపక్క వస్తుంది?
గెల టూ సైడ్ వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. మరి ఇంటికాడికి వస్తే గెల చూపిస్తారా దాన్ని?
చూపిస్తా.
ఏం బెదిరిస్తుందే?
ఏమంది?
ఏమందో ఫ్రెండ్స్. దాని కాల భాగాలు చూస్తున్నారు. మరి మరి ఈ మూడిట్లో మరి నెంబర్ ఒకటేనా, సపరేట్ సపరేట్ ఉందా?
ఒకటి నెంబర్కి.
ఆ నెంబర్ చెప్పునా.
756 94 99 601.
756 94 99 601. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తే నేను మీకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు మరి ఈ విధంగా ఉన్నాయి కదా. మరి 95 అంటే మరి 90 లోపల ఏమైనా వచ్చినా 90 పైన ఫిక్స్ రేట్ అయితే 90 అటు ఇటు చేస్తే ఖచ్చితంగా ఇస్తారు.
90 అటు ఇటు ఇచ్చేస్తా.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా. మరి ఈ వారం అయితే మంచి సైజ్ గల మరి చూశారు కదా వీడియోలో కూడా మీరు. మరి పళ్ళ సైజ్ దూడలు అయితే అసలు రాలేదు. మరి ఎద్దులు అయితే వచ్చాయి. మరి వచ్చిన దాంట్లో మాత్రం మీకైతే ఖచ్చితంగా చూశాను కిలారికి సంబంధించి. మరి thanks for watching Gana farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.